ప్రభువునందు నాకు అత్యంత ప్రియులైన BIBLE WORDS వీక్షకులకు మన ప్రభువును ప్రియరక్షకుడునైన క్రీస్తు వారి పేరట నా శుభాభివందనములు. ప్రియులారా, ఈరోజు ఒక సరికొత్త అంశంతో మీ ముందుకు వచ్చాను. అదేంటంటే మన ప్రియతమ డాక్టర్, అదేనండి అందరూ ప్రేమగా పిలుచుకునే మన బొక్కల డాక్టర్ యేసుక్రీస్తు వారిని కొండగొర్రె అని పిలవడం జరిగింది. అసలేంటి అని ఆ వీడియోని నేను పూర్తిగా చూడడం జరిగింది. అందులో వాడు నోటికేదొస్తే అది వాగుతూ మన ప్రభువును విమర్శించాడు. అదేంటో ముక్క ముక్కలుగా మీకు చూపిస్తూ వాడికి కౌంటర్ ఇస్తాను. దానికంటే ముందు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి.
ఒరే నాయనా, కనీసం గాంధీ గారు పుట్టారని, అంబేద్కర్ పుట్టాడని మనం చూసాము, ఆధారం ఉంది. నీ కొండగొర్రె పుట్టినట్టు ఆధారం ఎక్కడుందిరా బాబు? కొండగొర్రె పుట్టినట్టు ఆధారం ఎక్కడుందిరా బాబు? కొండగొర్రె పుట్టినట్టు ఆధారం ఎక్కడుందిరా బాబు?
అవునా భాస్కర్ రాజు, అలాగైతే నువ్వు చెప్పినట్టే కాసేపు ఆలోచిద్దాం. నువ్వన్నట్టుగా గాంధీ గారు, నెహ్రూ గారు పుట్టినట్టు ఆధారం ఉంది. మరి మీ 33,33,33,333 మంది కొండగొర్రెలు పుట్టినట్లు ఆధారం నువ్వు చూపగలవా? కానీ నా యేసుక్రీస్తు వారు పుట్టినట్లు నేను నువ్వు అలిసిపోయే వరకు ఎన్నో ఆధారాలు చూపించగలను. ఎందుకంటే క్రీస్తు వారి చరిత్ర సత్యం కాబట్టి. ఇకపోతే ఈ వీడియోలో నువ్వు క్రీస్తు వారిని కొండగొర్రె అన్నావు. ఇక నీకు ఈ వీడియోలో మర్యాద ఇచ్చేదే లేదు. ఒకవేళ నీకు మర్యాద ఇస్తే నా మర్యాదను నేను కోల్పోయినట్లే. ఇక నెక్స్ట్ వీడేమన్నాడో ఒక్కసారి చూడండి.
బైబిల్లో ఏ డేట్లో యేసు పుట్టాడు అని ఏదైతే చెప్పబడిందో అది కూడా వీళ్ళకి తెలియదు. సో బేసికలీ బైబిలే కరెక్ట్ తెలియదు ఈ కొండగొర్రెలకి. బట్ ఇది వదిలేసి వీళ్ళు ఏమంటున్నారంటే మీ దగ్గర ఉన్న దేవతల డేట్లు నిరూపించండి అని రకరకాల కామెడీ చేశారు.
ఏంట్రా బొక్కల డాక్టర్, మీరు క్రీస్తు వారు పుట్టిన తేదీ అడగొచ్చు, అదే ప్రశ్న తిరిగి మేము అడిగితే అది కామెడీ అంటావా? బుర్రలేని భాస్కర్ రాజు, క్రైస్తవులకు బైబిల్ తెలీదా? ఈనాడు ఎంతోమంది క్రైస్తవులు బైబిల్ చదువుతున్నారు, ఎంతో జ్ఞానం సంపాదిస్తున్నారు, మీలాంటి బత్తాయి గల్ల రసం పిండుతున్నారు. ఇకపోతే క్రీస్తు వారు ఎప్పుడు పుట్టాడు అన్నదానికంటే అసలు ఎందుకు పుట్టాడు అన్నదే నేటి క్రైస్తవులకు ప్రాముఖ్యం రా. అయినా నువ్వు అడుగావు కాబట్టి చెప్తున్నా, అసలు డేట్ అనగా నేటి డేట్ వరకు ఉన్న ఈ కాలం మొదలైందే ఆయన పుట్టిన తేదీ నుండి. అంటే ఆయన పుట్టి సరిగ్గా నేటికి 2025 సంవత్సరాలన్నమాట. ఇది నేను ప్రస్తుత క్యాలెండర్ ప్రకారం చెప్పగలను. ఇప్పుడు నేను అడుగుతున్నా, నేటి క్యాలెండర్ ప్రకారం నీ రాముడు కృష్ణుడు ఎప్పుడు పుట్టారు? త్రేతాయుగం ద్వాపరయుగం అన్న సొల్లు చెప్పకే, ఆ కాలాలకి క్యాలెండర్కి సంబంధమే లేదు. ఈ క్యాలెండర్కి సంబంధించిన డేట్ ఉంటే చెప్పు. ఇక నెక్స్ట్ ఏమన్నాడో ఒక్కసారి చూడండి.
మేము ఏదైనా డేట్ పెట్టుకొని సెలబ్రేట్ చేసుకుంటామండి.
మరి ఏదన్నా డేట్ పెట్టుకొని సెలబ్రేట్ చేస్తారు, అది బైబిల్లో లేదు అని అంటే ఆ బైబిల్ని ఎందుకు పాటిస్తారా బాబు మీరు? పక్కన పడేయండి.
ఒరే ఎడ్డి భాస్కర్ రాజు, ఆ మహాదైవం అసలు ఈ భూమిపై ఎందుకు పుట్టాడు అన్నది ప్రాముఖ్యం రా. ఆయన పుట్టి సమస్త మానవాళి పాప ప్రక్షాళన నిమిత్తం తన జీవితాన్ని అర్పించాడు. ఈ త్యాగం ముఖ్యమా, ఆయన పుట్టిన తేదీ ముఖ్యమా? ఇకపోతే నాదో చిన్న ప్రశ్న, మీ 33 కోట్ల మంది దేవుళ్ళలో కనీసం 300 మంది పేర్లు చెప్పరా ఎడ్డి సన్నాసి. ఇక నెక్స్ట్ ఏమన్నాడో చూడండి.
పోతే ఈ కొండగొర్రె గారు ఒక చాలా మంచి మాట చెప్పారు. అసలు బైబిల్ ప్రకారం యేసు పుట్టనే లేదు అని నిరూపించండి అన్నారు. యాక్చువల్గా మీరు బైబిల్ని మొత్తం చదివితే మనకు అదే అర్థమవుతుంది. ఎందుకంటే ఒక్కొక్క చోట ఒక్కొక్క రకంగా చెప్పబడుతుంది. కాబట్టి ఈ క్యారెక్టర్ అసలు లేనే లేడరా బాబు అని మనకు బైబిల్ మొత్తం చదివితే తెలిసిపోతుంది.
ఏంట్రా, యేసుక్రీస్తు వారు పుట్టలేదని నువ్వు బైబిల్ ద్వారా నిరూపిస్తావా? సరే నిరూపించు.
సో ఈయనేమన్నాడంటే సిలువ వెయ్యబడలేదు అని నిరూపించు, అప్పుడు 1 + 10 1 + 15 lakhs ఇస్తే అప్పుడు బాగుంటుంది అన్నాడు. సిలువ వెయ్యబడింది అని బైబిల్లో ఉంది, అది నిరూపించడానికి బైబిల్ ఎందుకురా బాబు? అది ఉంది కదా, అది ఉంది కదా, అది ఉంది కదా.
ఏరా భాస్కర్ రాజు, నీ మెదడు మూసీ నదిలో ముంచావా ఏంటి? బుర్ర నిండా చెత్త నిండి ఏం మాట్లాడుతున్నావో అర్థం పర్థం ఉందా? నువ్వు ఏం నిరూపిస్తావా అని నేను ఎదురు చూశానురా. కానీ నువ్వేం చెప్పావు? ఇందాకేమో క్రీస్తు వారు అసలు పుట్టలేదని బైబిల్ నుండి నిరూపిస్తా అన్నావు. ఇప్పుడేమో క్రీస్తు వారు సిలువ వేయబడ్డాడు అని బైబిల్లో ఉంది కదా అంటున్నావు. కొంప తీసి నీ బుర్రేమీ చెడిపోలేదు కదా? చెడిపోతే చెప్పు, నీ ఆర్థోపెడిక్ హాస్పిటల్ని మెంటల్ హాస్పిటల్ చేసి ముందు నిన్ను జాయిన్ చేస్తాను. ఇక నెక్స్ట్ ఏమన్నాడో చూడండి.
మీ పాచి మొఖాలు వేసుకొని ఆ నల్లట్ట పుస్తకాలను పట్టుకొని మా ఇళ్ళ మీదకి రాకండిరా బాబు, నువ్వు సంవత్సరం అంతా జరుపుకో, ఎవడొద్దన్నాడు?
ఓరే ఎడ్డి భాస్కర్ రాజు, మరి ఈ దేశంలో క్రైస్తవులను మీ ఇండ్ల దగ్గరకు రావద్దని చెప్తున్నావు కదా, మరి విదేశాల్లో క్రైస్తవుల దగ్గరకు బోడిగుండ్లు ఇస్కాన్ వాళ్ళు వెళ్ళి ప్రచారం ఎందుకు చేస్తున్నారు? దాన్ని ఖండించు ఫస్ట్. ఇక నెక్స్ట్ ఏమన్నాడో చూడండి.
ఎప్పుడైనా సువార్తలలో అంటే మత్తయి సువార్త, లూకా, లేకుంటే మార్కు, యోహాను సువార్త ఏదైనా తీసుకోండి, ఈ సువార్తలలో ఎక్కడైనా యేసు నేను చచ్చిపోతాను, చచ్చిన 3 రోజులకు లేస్తాను, అలా లేవ్వడం వల్ల నీ పాపాలు పోతాయి, అదే సువార్త అని ఎక్కడైనా చెప్పాడా? మొత్తం భూతద్దం పెట్టుకొని బతకండి మీరు, ఎక్కడ కూడా అలాంటిది ఉండదు.
ఏంట్రా అన్నావు ఎడ్డి సన్నాసి? సువార్తల మొత్తంలో ఎక్కడన్నా క్రీస్తు వారు మీ పాపాల కోసం నేను చనిపోతున్నాను, మరలా మూడవ దినాన్న లేస్తాను అని అన్నాడా? భూతద్దం వేసుకుని చూసినా ఆ మాట ఉండదు అన్నావు. సోడా బుడ్డి కళ్ళద్దాలు పెట్టుకొని చూస్తే నీకేం కనబడుతుందిరా తెంగర సన్నాసి? నేను చూపిస్తా చూడు. మత్తయి సువార్త 16వ అధ్యాయం 21వ వచనంలో అప్పటి నుండి తాను యెరూషలేమునకు వెళ్ళి పెద్దల చేతను ప్రధాన యాజకుల చేతను శాస్త్రుల చేతను అనేక హింసలు పొంది చంపబడి మూడవ దినమున లేచుట అగత్యమని యేసు తన శిష్యులకు తెలియజేయ మొదలుపెట్టగా. ఇంకో మాట చూపిస్తున్నాను చూడు. మత్తయి సువార్త 17వ అధ్యాయము 22, 23 వచనాల్లో, వారు గలిలయలో సంచరించుచుండగా యేసు మనుష్య కుమారుడు మనుషుల చేతికి అప్పగింపబడబోవుచున్నాడు, వారాయనను చంపుదురు, మూడవ దినమున ఆయన లేచునని వారితో చెప్పగా వారు బహు దుఃఖపడిరి. ఒరే సన్నాసి, 4 సువార్తలలో ఆ మాట లేదు అన్నావు, నేను చూపించాను. ఇప్పుడు చెప్పు, క్రైస్తవులకు బైబిల్ తెలీదా? ఇక నెక్స్ట్ ఏమన్నాడో చూడండి.
తర్వాత ఈయన ఏమంటాడు? ఆయన పుట్టి ఏం సాధించాడో అది చెప్పాలి అని అన్నాడు. అంటే ఇప్పుడు యేసు ఏం సాధించాడు బాబు అంటే ఒక మార్గదర్శకత్వం ఇచ్చాడంట ప్రపంచానికి. శిలువ మీద వేలాడమని ఇచ్చాడా ప్రతి ఒక్కరిని?
ఏంట్రా అన్నావు? యేసువారు పుట్టి ప్రజలకు మార్గదర్శకుడు అయ్యాడు అంటారు, సిలువ మీద వ్రేలాడమని చూపాడా ఈ మార్గదర్శకం అన్నావు. మరి నీ రాముడు పుట్టి మీకు ఏం చూపాడు మార్గదర్శకం? పెళ్ళం కిడ్నాప్ అయితే బాధపడడం మానేసి సెక్స్ చేయలేకపోతున్నా అని చూపాడా? లేక పెళ్ళాన్ని అనుమానించి అగ్ని ప్రవేశం చేయమని మార్గదర్శకం చూపాడా? లేక నిండు చూలాలిని చాకలోడి మాట విని అడవుల్లో వదిలేసి రమ్మని చూపాడా? ఇక నీ కృష్ణుడి దగ్గరకు వద్దాం. ఆడోళ్ళు స్నానం చేస్తుంటే బట్టలు ఎత్తుకెళ్ళమని చూపాడా? లేక పక్కింటోడి పెళ్ళాన్ని గోకమని చూపాడా? పురుషుడని తెలిసిన అర్జునుడితో సెక్స్ చేశాడే ఆ మార్గదర్శకం చూపాడా? బ్రహ్మ సొంత కూతురుతో తొంగొన్నాడు, విష్ణువు తులసిని రేప్ చేశాడు, శివుడు శంఖచూడుడి భార్యను రేప్ చేయడమే కాకుండా మోహిని అవతారం ఎత్తిన విష్ణువుని అనుభవించి అయ్యప్పను కన్నాడు. వీళ్ళంతా ఇవా మీకు చూపిన మార్గదర్శకాలు? ఎడ్డి సన్నాసి. ఇక చివరిగా క్రీస్తు వారు మాకు చూపిన మార్గదర్శకం చెప్తాను వినరా బొక్కల డాక్టర్. నిన్ను వలె నీ పొరుగు వారిని ఎలా ప్రేమించాలో, కామ క్రోధ లోభ మోహ మద మత్సర్యాలను ఎలా జయించాలో, ఎలా క్షమించాలో, అబద్ధం చెప్పకూడదని, దొంగతనం చెయ్యకూడదని, పొరుగువారిదేది ఆశించకూడదని, ఇవన్నీ ఆయన జయించి నాలాగే మీరు వీటిని జయించి పరిశుద్ధులుగా బ్రతకండి అని మార్గదర్శకం చూపాడరా. వీటిలో ఏవి నీ దేవుళ్ళలో లేవో చెప్పరా. చెప్పి వీలైతే లేవని విత్ రెఫరెన్స్తో నాకు కామెంట్ చేయి. చూస్తున్న మీరు మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి. దేవుని కృప మీకు తోడై ఉండునుగాక. ఆమేన్.